ఏలూరుజిల్లా కామవరపుకోట మండలం కొండగూడెంలోని అంగన్వాడీ కేంద్రాన్ని స్థానికుల ఫిర్యాదు మేరకు జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ వంటిపన్నె విజయకృష్ణ ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఉదయం 11:30 గంటలకు అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించిన సమయంలో అక్కడ అంగన్వాడీ వర్కర్ గాని పిల్లలు గాని లేకపోవడంతో ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా పిల్లలకు ఇవ్వాల్సిన గుడ్లు, పాలు పంపిణీ చేయకపోవడం, సమయానికి పిల్లలకు భోజనం సిద్ధం చేయకపోవడం, వంట సరుకులు, కూరగాయలు లేకపోవడం వంటి అంశాలను ఆయన తీవ్రంగా పరిగణించారు. అలాగే మధ్యాహ్నం పిల్లలను తీసుకువచ్చి వంట చేస్తామని చెప్పడం కూడా నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పరిస్థితిని పూర్తిగా పరిశీలించి బాధ్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అంగన్వాడీ అధికారులకు విజయకృష్ణ ఆదేశించారు.
ఎక్కడ చేస్తున్నారు వంట?
ఇదే అండి.
ఏం చేశారు ఇవాళ వంట?
ఇంకా పిల్లలకు వెళ్ళొచ్చానండి సార్ గారండి, వండుతానండి.
అంటే పిల్లలు ఇప్పుడు 11ంటికి వస్తే ఎన్ని గంటలకు పెడతావు వంట భోజనం?
12ంటికి అయిపోద్దండి సార్ గారండి. ఎంతలో గ్యాసే కండి, చిటికిన అయిపోద్దండి. ఒకసారి వెళ్ళొచ్చానండి. తాళాలు
ఏమో ఎన్నిసార్లు చెప్పినా, ఒకసారి వచ్చా, రెండు సార్లు వచ్చా, అదే అదే చెప్తావు, నాకు అర్థం కాదు అసలు. 10 గంటలకల్లా పిల్లలు ఇక్కడ ఉండాలి. భోజనం వండలేదు ఇప్పుడు దాకా, 11 అయింది. చిటికలో వండేస్తాను అంటున్నావు నువ్వు. ఆ? అసలు మీరు ఏంటి రన్ చేస్తున్నారా చేయట్లేదు? మీ వల్ల అవుద్దా అవుద్దా చెప్పండి.
మా వల్ల ఎందుకు కాదండి సార్.
మరి లేకపోతే ఇప్పుడు వరకు వంట చేయలేదు నువ్వు ఇక్కడ. అక్కడేమో పిల్లల దగ్గర రెండు సార్లు వచ్చి మూడు సార్లు వచ్చి అని చెప్తున్నావు. అంగన్వాడి వర్కర్ ఇక్కడ లేదా ఆవిడ? ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? డ్యూటీ చేస్తున్నారా లేదంటే ఏమైనా మోపు చేస్తున్నారా, మాయ చేస్తున్నారా?
మా ఎందుకు చేస్తాం?
మరి ఏది నువ్వు సమాధానం చెప్పే విధానం కూడా బాగోలా, చాలా నిర్లక్ష్యంగా ఉంది మీ వ్యవహారం. ఏది వాళ్ళు అసలు ఏంటి వంట ఏం చేయాలి అసలు ఇవాళ వంట?
తీసుకొస్తున్నారండి ఖర్చులండి.
ఇప్పుడు సరుకులు తీసుకొచ్చి ఇప్పుడు మొదలు పెడతారు పిల్లల్ని చూసి తీసుకొచ్చిన తర్వాత.
పిల్లలు మరి ఒకసారి వెళ్ళానండి, మరి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకుంటాను. కూరగాయలు ఏమి లేవని అలాగా ఆపి అలాగ ఉన్నానండి.
కూరగాయలు లేవు, సరుకులు లేవు, పిల్లలు లేరు, అంగన్వాడీ వర్కర్ లేదు. ఇది మీరు చేసే కార్యక్రమం ఇక్కడ. అడిగేవాళ్ళు లేరని మీ వ్యవహారం సాగుతుంది అలాగా.